తీసుకొస్తున్నారు. మీకు ఆ స్ఫూర్తి రగిలించిన వాళ్ళు ఎవరు? మీ ఆశయం ఏంటి? ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు చెప్పగలరు?
స్ఫూర్తి రగిలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా వివేకానందుల వారు, డాక్టర్ కలాం గారు, వీరిద్దరూ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన ఇద్దరు వ్యక్తులు. అంటే ఈ సమాజాన్ని మార్చాలన్న ఉద్దేశంతో సమాజంలో ఉన్న శక్తులు ఏంటో అన్నవి వాళ్ళు గుర్తించి మనం ఏం చేయగలము సమాజానికి అన్నది మనది ఒక చిన్న కాంట్రిబ్యూషన్ అంతే.
మేడం సైడ్ రండి మేడం.
మనం వ్యక్తులను ప్రోత్సహించడం చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ మధ్య వ్యక్తులను ప్రోత్సహించే వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఈ మధ్య ఎక్కడైనా స్టేజ్ మీద కూడా యాంకర్ చప్పట్లు కొట్టండి అంటేనే చప్పట్లు కొడతారు. యాంకర్ చప్పట్లు కొట్టరు అంటే కొట్టరు ఎవరు. కాబట్టి అప్రిషియేట్ చేసే తత్వం తగ్గిపోతుంది ఈ మధ్య. అంటే ఒకరు మెచ్చుకునే తత్వం, ఎందుకంటే మనిషి తన చుట్టే తిరుగుతున్నాడు, తను తన కుటుంబం తన ఆస్తులు ఇంతే. కాబట్టి సమాజం తనది కాదు అనుకున్న ధోరణి ఈ మధ్యలో ఎక్కువగా అయిపోయింది. అందుకని ఇప్పుడు చూడండి, ప్లాస్టిక్ అన్నది కూడా వీరు ఎంత కృషి చేస్తున్నారు. ఇప్పుడు శివాజీ గారు కానీ, అనిల్ గారు కానీ, మేడం గారు కానీ. అంటే ఏంటంటే మా ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటాను కానీ వెళ్ళి నేను బయట వేసేస్తాను. ఎందుకంటే రోడ్డు నాది కాదు, ఊరు నాది కాదు, దేశం నాది కాదన్న భావనలు పెరుగుతున్నప్పుడు వీటన్నింటినీ కూడా మనం మార్చాల్సిన అవసరం మనకు. కాబట్టి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మనం అంతా కలిసి చేద్దామన్నది ఒక చిన్న సంకల్పం.